Hi friends, welcome to my channel. సుమిత్రని ఇంటికి తీసుకువచ్చిన దీప, జోష్నా చెంప పగలగొట్టిన పారిజాతం, అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. సుమిత్ర కనిపించడం లేదని అమ్మవారి దగ్గరికి వెళ్ళి దీప అయితే ఏడుస్తూ ఉంటుంది. పురుటితోనే కన్న తల్లిని దూరం చేశావు, తర్వాత అల్లారు ముద్దుగా పెంచుతున్నా పెంచిన తల్లిని కూడా దూరం చేసి నాకు కష్టాల్ని మిగిల్చావు. తరువాత నేను ఏది ఇది కావాలని కోరుకోలేదు, కానీ కార్తిక్ బావుని మళ్ళీ నా జీవితంలోకి తీసుకువచ్చావు. ఎన్నో కష్టాల్ని దాటుకుంటూ జీవితం మీద విరక్తి పుట్టి కూతురు కోసమే బ్రతుకుతున్న నన్ను కార్తిక్ బావుకి దగ్గర చేశావు. బావుతో జీవితం సంతోషంగా ఉంటుంది అని అనుకునేలోపు నా కన్న తల్లిదండ్రులు దశరథ సుమిత్ర అని తెలిసింది. తరువాత వాళ్ళకి దూరంగా ఉన్న వాళ్ళు సంతోషంగా ఉంటే చాలనుకున్నాను, కానీ ఇంతలోనే మళ్ళీ నా కన్న తల్లిని నాకెందుకు దూరం చేస్తున్నావమ్మా అంటూ అమ్మవారి దగ్గర ఏడుస్తూ ఉంటుంది దీప. అప్పుడే ఇక కారులో నుంచి గురువుగారు అయితే దిగుతారు. గురువుగారిని చూసి అంతా కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. గురువుగారి ఇంటికి వచ్చినప్పుడు ఇక నీకు కష్టాలు అనేవి పోతాయమ్మా, అన్నీ మంచి రోజులే అని తనతో చెప్పిన మాటలన్నీ కూడా గుర్తు చేసుకుంటూ ఉంటుంది. నన్ను గుర్తుపట్టావా అమ్మా అని గురువుగారు అడుగుతూ ఉంటే గుర్తుపట్టాను గురువుగారు అని అంటూ ఉంటుంది దీప. ఏంటమ్మా ఏమైంది, నువ్వేదో బాధలో ఉన్నావని నాకు నీ కళ్ళే చెప్తున్నాయి అని గురువుగారు అయితే అడుగుతారు. నేను చెప్పుకోలేని బాధలో ఉన్నాను గురువుగారు అని అంటూ దీప అయితే ఏడుస్తూ చెప్తుంది. అప్పుడే ఇక గురువుగారు కళ్ళు మూసుకొని అమ్మవారిని తలుచుకొని జరిగిందంతా కూడా తన దివ్య దృష్టితో అయితే చూస్తారు. అప్పుడే ఇక ఏ తప్పు చేయకపోయినా ఎన్నో నిందలు మోస్తున్నావో, నువ్వు తప్పు చెయ్యలేదని నీకు తెలుసు, కానీ ఆ తప్పు నువ్వే చేశావని అందరూ కూడా అనుకుంటున్నారు. నీకు మంచి రోజులు రాబోతున్నాయి. నీ రక్తపాసం వెళ్ళిపోయిందని నువ్వు బాధపడుతున్నావు, కానీ ఆ రక్తపాసం నీకు కళ్ళకి కనపడుతుంది. తను ఎక్కడికి పోదో, నీకే దొరుకుతుంది. వెతుకమ్మా, నమ్మకంతో వెళ్ళు, ఖచ్చితంగా నీ రక్తపాసం నీకు దొరుకుతుంది అని అంటూ పంతులు గురువుగారు అయితే చెప్తారు. ఇక గురువుగారు చెప్పిన మాటలు విని చాలా ఆనందపడుతూ ఉంటుంది దీప. ఇంతలోనే వెళ్తూ ఉన్న దీపని ఆపి గురువుగారు అయితే, కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోమ్మా, రాబోయేది చాలా ప్రమాదకరమైన రోజులు, కాబట్టి నువ్వు చాలా కష్టాల్ని ఎదుర్కోబోతున్నావు. నీ జీవితంలో ఒక అనుకోని సంఘటన జరగబోతుంది. అంతేకాదు, నీ జీవితంలో నుంచి ఒకదాన్ని కోల్పోతావు, మరొకటి నీ జీవితంలోకి రాబోతుంది. ఏ పరిస్థితులనైనా సరే నువ్వు ఎదుర్కొనే ధైర్యాన్ని నీకు నువ్వే ఉంచుకోవాలి. దైవం మీద భారం వేసి అంతా కూడా మంచే జరగాలని కోరుకొని ముందుకు వెళ్ళడం తప్ప చేసేదేమీ లేదు అని అంటూ గురువుగారు అయితే చెప్తారు. అప్పుడే ఆ మాటలిని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది దీప అయితే. గురువుగారు ఎవరు దూరం అవుతారు, ఏది దగ్గరవుతుంది అని అడుగుతూ ఉంటుంది దీప. రాబోయే కాలమే నీకు సమాధానం చెప్తుందమ్మా. ఏ నిజమైతే బయటికి రాకూడదని నువ్వు అనుకుంటున్నావో ఆ నిజం అందరికీ తెలిసే రోజు రాబోతుంది. అందరూ కూడా ఆ నిజాన్ని తెలుసుకుంటారు. ఆ నిజం బయటపడిన తర్వాతే అసలు కష్టాలు సమస్యలు మొదలవుతాయి. అనుకోని సంఘటనలు నీ జీవితంలో అల్లకల్లోలనే సృష్టిస్తాయి. కానీ ఆ దైవం నీకు ఎప్పుడూ కూడా అండగా నిలబడుతుంది. ఏదైనా సరే ధైర్యంగా ముందుకు వెళ్తే ఆ సమస్య అనేది నీ నుంచి పారిపోతుంది అని గురువుగారు అయితే చెప్తూ ఉంటారు. నీకు అంతా కూడా మంచే జరుగుతుందమ్మా, నేను వెళ్ళొస్తాను అని గురువుగారు అక్కడి నుంచి వెళ్ళిపోతారు. అప్పుడే దీప రాబోయే ఆ సమస్య ఏంటి, ఏది కోల్పోతాను, ఏది నా జీవితంలోకి ఆహ్వానిస్తాను, అసలు ఏం జరగబోతుంది, అయినా ఇప్పుడు అమ్మ దొరుకుద్దని గురువుగారు చెప్పారు కదా, అమ్మ కోసం వెతుకుతాను, ఎక్కడున్నా సరే అమ్మని వెతికి తీసుకొస్తాను అని వెంటనే ఇక తనే వెళ్తూ ఉంటుంది. దీప అయితే వెతకడానికి. ఇంతలో కాంచన శివన్నారాయణ స్పృహ లేకుండా మంచం మీద పడి ఉండడం చూసి తట్టుకోలేకపోతుంది. నాన్న, నీకు ఈ పరిస్థితి వస్తుందని అనుకోలేదు నాన్న అంటూ ఏడుస్తుంది. అప్పుడే దశరథ అయితే ఇదంతా నా వల్లే వచ్చింది, ఒక్కగానొక్క కొడుకునని నన్ను కొట్టలేక నాన్న ఏమీ అనలేక మౌనంగా ఉన్నారు. అదే నన్ను రెండు దెబ్బలు కొట్టి నువ్వు సుమిత్ర విషయంలో తప్పు చేశావంటే ఈ పరిస్థితి వచ్చేది కాదేమో, నాన్ని పరిస్థితుల్లో తీసుకొచ్చింది నేనే అంటూ చాలా ఏడుస్తూ ఉంటాడు దశరథ కూడా. నేనే ముందు వెనక ఆలోచించకుండా సుమిత్రని అన్ని మాటలు అనేశాను, సుమిత్ర తట్టుకోలేక తను ఇంట్లో నుంచి వెళ్ళిపోయిందని బాధపడుతూ ఉంటాడు. నాలాంటి వాడు రెండు మాటలన్నా పట్టించుకోగో అవసరం లేదు బావా, కానీ ఎప్పుడూ కూడా మీ సంసారంలో మీరు ఎప్పుడూ గొడవ పడింది లేదో, అలాంటిది చెల్లెమ్మని అంత మాటలు అనేసరికి తను తట్టుకోలేకపోయింది అని అంటూ ఉంటాడు శ్రీధర్. అయితే నాతో మాట్లాడడం లేదు ఎందుకు అని అత్త తెగించి మాట్లాడలేదు, తనకి ఉన్నది నేనే కదా అని మావయ్య ఆలోచించలేదు అని అంటూ ఉంటాడు కార్తీక్. మనుషులు ఎదురుగా ఉన్నప్పుడు వాళ్ళ విలువ తెలియదులే బావా అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అప్పుడే కాంచన అయితే నోరు ముయ్యవే, అసలు ఎలా మాట్లాడగలుగుతున్నావు నువ్వు, అసలు నీకు సిగ్గుందా అని అడుగుతూ ఉంటుంది కాంచన. ఇంతమందిలో బాధపడుతుంటే నిన్ను తిట్టకూడదని నేను ఉన్నాను, కానీ లేకపోతే నీ వల్లే కదా ఇదంతా జరిగింది. కన్న తల్లి ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే చూస్తూ ఉండి ఆపకుండా ఈ పరిస్థితి తీసుకువచ్చింది నువ్వు కాదు అని అంటూ జ్యోత్స్నని తిడుతూ ఉంటుంది. పోనీలే జో కాంచన, అది కూడా బాధపడుతుంది అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఏంటి పిన్ని బాధపడేది, అసలు మా అమ్మే గనుక బ్రతుకుంటే ఈ పరిస్థితి వచ్చేదా అని అంటూ కాంచన గట్టిగా మాట్లాడుతూ ఉంటుంది. కాంచన తను మీ పిన్ని, తను కూడా బాధపడుతుంది కదా అని శ్రీధర్ అంటాడు. అవునండి, పిన్నంటే తల్లి తర్వాత తల్లి లాంటిది. కోడలు అంత బాధలో ఉంటే మా అమ్మ ఉంటే అలా ఊరుకునేదా, లేకపోతే మనవరాల్ని ఇలా పెంచేదా, మనవరాలు చేసిన తప్పులను ఇలా వెనకేసుకొచ్చేదా అని కాంచన అంటూ ఉంటుంది. ఇంతలో స్పృహలోకి వస్తాడు శివన్నారాయణ. స్పృహలోకి వచ్చిన శివన్నారాయణ అంటూ ఉంటాడు, సుమిత్ర ఎక్కడా అని అడుగుతూ ఉంటాడు. అప్పుడే ఇక సుమిత్రని వెతకడానికి వెళ్తున్నాం తాత, నువ్వు కంగారు పడకు, అత్త తిరిగి వస్తుంది అని అంటూ ఉంటాడు శివన్నారాయణతో. కార్తీక్ అయితే అత్త ఎక్కడున్నా సరే నీ దగ్గరికి నేను తీసుకొస్తాను, నీకు మాట ఇస్తున్నాను, నీ మనవడి మీద నమ్మకం ఉంది కదా అని అడుగుతూ ఉంటాడు కార్తీక్. నమ్మకం ఉందిరా, నా కోడల్ని నా కళ్ళారా చూసే వరకు నా మనసు మనసులోలే ఉండదు అని బాధపడుతూ ఉంటాడు శివన్నారాయణ అయితే. అప్పుడు ఇంకా ఆ మాట విని, తాత మమ్మీ వచ్చేస్తుంది తాత, నువ్వు బాధపడకు, నువ్వు బాధపడితే చూడలేకపోతున్నావు, గ్రాని చూడు ఎలా ఏడుస్తుందో అని జ్యోత్స్న అంటుంది. కాంచన, వీళ్ళిద్దరినీ నా కళ్ళ ముందు నుంచి వెళ్ళిపోమని చెప్పు, వీళ్ళిద్దరినీ చూస్తుంటే వీళ్ళు చేసిన తప్పే నా కళ్ళ ముందు మెదులుతుంది. అసలు సుమిత్ర ఇంట్లో నుంచి వెళ్ళిపోతుంటే కళ్ళారా చూసి కూడా వీళ్ళు చూడనట్టు వదిలేశారు. అసలు వీళ్ళకి కుటుంబం అన్నా, కుటుంబంలో మనుషులన్నా, రక్త సంబంధాలన్నా విలువ లేదు అని అంటూ ఉంటాడు శివనారాయణ. అది కాదండి, నేనే తప్పు చేయలేదండి అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే ఇక కార్తీక్ అయితే, పారు కాసేపు బయట ఉండు పారు, అసలే తాతకి బీపీ ఎక్కువ ఉందని చెప్తున్నారు కదా అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఇక దీప అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉంటుంది. అలా దీప అలా వెతుక్కుంటూ వెళ్తూ ఉండగా ఒక కొండపైకి ఎక్కుతూ ఉంటుంది సుమిత్ర ఆత్మహత్య చేసుకోవాలని. అప్పుడే ఇక అది చూసిన దీప అయితే అమ్మా అమ్మా అంటూ ఇక పరిగెత్తుకుంటూ సుమిత్ర దగ్గరికి వెళ్ళి దూకపోతున్న సుమిత్రనైతే కాపాడుతుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, ఎందుకు నన్ను కాపాడావో, ఎందుకు నన్ను రక్షించావో, ఇప్పుడు నన్ను కాపాడి నువ్వేం సాధిద్దామనుకుంటున్నావో, అసలు నేను బ్రతుకుండి అనవసరం, నన్ను చావనివ్వు అని సుమిత్ర అంటూ ఉంటుంది. అమ్మా ఏంటమ్మా ఆ మాటలు, నువ్వు ఎందుకు ఇంత అఘాయిత్యానికి పాల్పడుతున్నావు, రామ్మా రా నువ్వు అంటూ సుమిత్రని పక్కకి లాగుతుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే, నేను ఎవ్వరికీ అవసరం లేదు, ఏ భర్త కోసమైతే బ్రతుకుతున్నానో ఆ భర్త నిన్ను చూస్తుంటేనే నాకు అసహ్యం వేస్తుంది, నీ ఉనికినే నేను తట్టుకోలేకపోతున్నాను అని చెప్పి నన్ను అంతలాగా ద్వేషిస్తూ ఉంటే నేను ఎవరి కోసం బ్రతకాలి అని అంటూ సుమిత్ర అయితే ఏడుస్తూ ఉంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అలా ఏడుస్తూ చూసి తొందరలో ఏదో దశరథ్ గారు ఆ మాట అన్నారు కానీ ఆయనకి మీరంటే ప్రాణమమ్మ. కుటుంబంలో మీరు లేకపోతే ఆ ఇంటి మహాలక్ష్మి వెళ్ళిపోయిందని తాతయ్య ఎంత బాధపడుతున్నారో తెలుసా? మీరు ఆయన కోసమైన ఇంటికి తిరిగి రావాలమ్మా, ఇంటికి తిరిగి రండి అని అంటూ ఉంటుంది. దీప అయితే లేదు, నేనైతే అస్సలు కూడా రాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. ఆయన నన్ను అంత ద్వేషించాక నేనెందుకు వస్తాను అని అనగానే, లేదమ్మా మీరు రావాల్సిందే, అక్కడ పరిస్థితి మీకు అర్థం కావడం లేదు, తాతయ్య గారు కళ్ళు తిరిగి పడిపోయారు, దశరథ గారు బావ మొత్తం మీకోసమే వెతుకుతున్నారు, రండమ్మా ఇంటికి వెళ్దాం, మీరు రాకపోతే నేను చచ్చినంత ఒట్టే అని అంటూ దీప తన మీద ఒట్టు వేయించుకుంటుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే దీప తన కోసం పడుతున్న తాపత్రయం చూసి షాక్ అయిపోతూ ఉంటుంది. దీప నా గురించి ఇంత తాపత్రయం పడుతుంది, మరి అలాంటిది నా భర్తని తను ఎందుకు షూట్ చేసింది? నా మాంగళ్యాన్ని నాకు ఎందుకు దూరం చేయాలనుకుంది? మరి నా మట్టికి నన్ను ఇలా వదిలేయొచ్చు కదా అని అంటూ సుమిత్ర అయితే అనుకుంటూ ఉంటుంది మనసులో. అప్పుడే ఇక సుమిత్ర అయితే లేదు, ఇక నేను ఆ ఇంటికి రాను, అయినా మా ఇంట్లో గొడవలన్నీ నీ వల్లే జరుగుతున్నాయి, నువ్వు కంటికి కనపడుతూ ఉంటే నేను ఇంట్లో తిరగలేకపోతున్నాను అని అంటూ ఉంటుంది సుమిత్ర. సరేనమ్మా, నేను ఎప్పటికీ కూడా మీకు కంటికి కనిపించను, ఇక మీ ఇంటికి కూడా రాను, నా వల్లే మీరు ఇంట్లో నుంచి వెళ్ళిపోయానంటే, నా వల్లే మీరు సార్కి దూరం అయ్యారంటే ఇక నేను ఎప్పటికీ కూడా మీకు కనిపించనమ్మా, కనిపించను అని అంటూ ఉంటుంది దీప అయితే. అప్పుడే ఇక సుమిత్ర అయితే నువ్వు చెప్పేది నిజమేనా అని అడుగుతూ ఉంటే, అవునమ్మా నేను మీకు మాట ఇస్తున్నాను, ఇక నేను మీ కంటికి కనిపించను, అసలు మీ ఇంట్లో కూడా నేను ఉండను, మీ ఇంటికి కూడా నేను రాను అని అంటూ దీప అయితే సుమిత్రకి చెప్తుంది. అప్పుడే ఇక సుమిత్ర అయితే వెనక్కి వస్తుంది. దీప సుమిత్రని ఇంటికైతే తీసుకొస్తుంది. సుమిత్ర ఇంటికి రావడం చూసి అందరూ కూడా చాలా సంతోషంగా ఫీల్ అవుతూ ఉంటారు. అప్పుడే ఇక సుమిత్రని చూసి ఇక దశరథ అయితే వెళ్ళి సుమిత్రని పట్టుకొని ఏడుస్తాడు. ఎక్కడికి వెళ్ళిపోయావు సుమిత్ర, నీకు ఏమైందా అని, నువ్వెక్కడికి వెళ్ళిపోయావని నేను ఎంత ఏడ్చానో తెలుసా? ఎందుకు ఇలా చేసావు? కోపంలో ఏదో నాలుగు మాటలు అంటే నన్ను వదిలేసి వెళ్ళిపోతావా? నన్ను వదిలేసి వెళ్ళిపోదామని ఎలా అనుకున్నావు? నువ్వు వెళ్ళిపోతే నేను ప్రాణాలతో ఉంటానని ఎలా అనుకున్నావు సుమిత్ర అని అంటూ దశరథ అయితే సుమిత్ర మీద ఉన్న ప్రేమని బయట పెడతాడు. అప్పుడే ఇక సుమిత్ర అయితే నన్ను క్షమించండి, నేను కూడా మీరు ఎంత బాధపడితే ఆ మాట అన్నారో గ్రహించకుండా నేను కూడా ఆలోచన శక్తి లేకుండా ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం నేను చేసిన తప్పే అని అంటూ సుమిత్ర కూడా అంటూ ఉంటుంది దశరథతో. అప్పుడే కార్తీక్ అయితే, అత్త నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళిపోయావని తాత ఎంత దిగులు పెట్టుకున్నాడో తెలుసా? ఇంటి మహాలక్ష్మి వెళ్ళిపోయిందని చెప్పి తాత స్పృహ కోల్పోయి మంచం మీదే ఉన్నారు అని అంటూ ఉంటాడు కార్తీక్ అయితే. ఏంటి మమ్మీ, ఎందుకు నువ్వు ఎలా వెళ్ళిపోయావు? అసలు నువ్వు వెళ్ళిపోతే ఇంట్లో మేము ఎలా బ్రతకగలం అనుకుంటున్నావు అని జ్యోత్స్న అయితే నటించేస్తూ ఉంటుంది. అందుకేనా నువ్వు ఇంట్లో నుంచి వెళ్ళి మీ అమ్మ ఇంట్లో నుంచి వెళ్ళిపోయేటప్పుడు చూస్తూ ఉండిపోయావు అని అంటూ ఉంటాడు దశరథ. ఆ మాట విని సుమిత్ర అయితే, నేను ఇంట్లో నుంచి వెళ్ళడం జ్యోత్స్న చూసిందా అని అడుగుతూ ఉంటుంది సుమిత్ర. చూసింది, కనీసం ఆ విషయం నాకు కూడా చెప్పలేదు అని అంటూ ఉంటాడు దశరథ అయితే. తర్వాత ఇక శివనారాయణ సుమిత్ర అయితే వెళ్తుంది. మావయ్య నేను వచ్చేసాను మావయ్య అని ఇక కళ్ళు తెరిచే సుమిత్రని చూసే అప్పుడే శివనారాయణ అయితే, అమ్మ సుమిత్ర వచ్చేసావా అని అడుగుతూ ఉంటాడు. అవును మావయ్య వచ్చేసాను, నన్ను క్షమించండి, ఇంట్లో నుంచి వెళ్ళిపోవడం నేను చేసిన తప్పే అని క్షమాపణ అడుగుతుంది సుమిత్ర. మీరందరూ కూడా ఇంత బాధపడతారని తెలియక నేను ఇంట్లో నుంచి వెళ్ళిపోయి చాలా పెద్ద తప్పు చేశాను మావయ్య అని అంటూ ఉంటే, లేదమ్మా లేదు, దశరథ అన్న మాటలకి నువ్వు మనసు విరిగిపోయి ఇంట్లో నుంచి వెళ్ళిపోయావని నాకు అర్థమైంది. కానీ నువ్వు మా ఇంటి మహాలక్ష్మి అమ్మ, నువ్వు వెళ్ళిపోతే ఇల్లు చూడు ఎలా అయిపోయిందో అంటూ శివనారాయణ అంటూ ఉంటాడు. ఇంకెప్పుడూ కూడా ఇలాంటి పనులు చేయను మావయ్య, మీకు మాట ఇస్తున్నాను అని సుమిత్ర అయితే ఇక మాట అయితే ఇస్తుంది. తరువాత ఇక జ్యోత్స్న అయితే గదిలో కూర్చొని అటు ఇటు తిరుగుతూ ఉంటుంది. ఇక ఇంతలో పారిజాతం, మీ అమ్మ ఇంటికి తిరిగి వచ్చేసింది, అదే చాలు, మీ తాతకి ఏమవుతుందని చాలా భయపడ్డాను అని అంటూ ఉంటుంది పారిజాతం. అప్పుడే జ్యోత్స్న అయితే, ఏంటి గ్రాని ఆ ముసలోడు గురించి ఎందుకు అంతలా ఆలోచిస్తున్నావు? అయినా ఈ వయసులో తాతకి హార్ట్ అటాక్ రావడం ఇవన్నీ కూడా మామూలే కదా, కానీ నువ్వు జీవించేశావు అని అంటూ ఉంటుంది జ్యోత్స్న అయితే. జీవించడం ఏంటి అని అనగానే, మరి తాతకి ఏదో అయిపోతుందని నువ్వు బాగా ఏడ్చినట్టు భలే నటించావు కదా సానుభూతిని పెంచుకోవడానికి అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. సానుభూతిని పెంచుకోవడానికి నేను నటించానా? నటించినట్టు నేను నీకు కనిపించిందా? నేను మీ తాత కోసం నిజంగానే ఏడ్చానే, ఆయనకేమవుతుందని ఎంతో భయపడ్డాను అని అంటూ ఉంటుంది పారిజాతం. నీకు సెంటిమెంట్ ఎప్పటి నుంచి మొదలైంది గ్రాని? సెంటిమెంట్ని నువ్వెప్పటి నుంచి పండిస్తున్నావో? అయినా మనకి సెంటిమెంట్లు ఉండకూడదు, మనకి కేవలం కావాల్సింది ఈ ఆస్తి మాత్రమే అని అంటూ ఉంటుంది జ్యోత్స్న. అయినా తాత పోయుంటే బాగుండేది, ఎందుకంటే తాత పోయుంటే అక్కడ చైర్మన్ పదవి వచ్చేది, సీఈఓగా నేనే ఉండేదాన్ని. ఇక ఎవ్వరి మాట లెక్క చేయాల్సిన అవసరం ఉండేది కాదు. ఈ తాత మళ్ళీ బ్రతికొచ్చాక సీఈఓని చేస్తాడు బావని, మళ్ళీ నన్ను ఏదో ఒకటి అందరి ముందు అవమానిస్తూ తిడుతూ ఉంటాడు. ఇలాంటి ముసలోడు బ్రతికితే ఏంటి, చస్తే ఏంటి అని అంటూ ఊహించని సమాధానం చెప్తుంది జ్యోత్స్న. అప్పుడే ఇక జ్యోత్స్న సమాధానం విని పారిజాతమైతే జ్యోత్స్న చంప పగలగొడుతుంది. జ్యోత్స్న చంప పగలగొట్టి అన్ని విషయాల్లో డబ్బే ముఖ్యమని అనుకోకూడదే. ఆయన నా భర్త. ఈరోజు నేను ఇలా ఉన్నానంటే కారణం ఆయనే. ఏ కొడుకునైతే దూరం పెట్టి తిడుతున్నాడని ఆ రోజు కోపంతో నిన్ను తీసుకువచ్చి సుమిత్ర ఒడిలో పడుకోబెట్టాను. కానీ అదే కొడుకుని ఈరోజు ఆయన తన సొంత కొడుకులా చూసుకుంటున్నారు. ఆయన చేసిన తప్పుని సరిదిద్దుకున్నారు, కానీ నేను చేసిన తప్పుని సరిదిద్దుకోలేను అని అంటూ ఉంటుంది పారిజాతం అయితే. ఒకవేళ ఇంటి వారసురాలు బ్రతికే ఉంటే నేను తప్పకుండా ఇంటి వారసురాల్ని తీసుకువచ్చి జ్యోత్స్న మీ కన్న కూతురు కాదు, మీ వారసురాలు తనే అంటూ చూపించేదాన్ని అని పారిజాతం అంటూ ఉంటుంది. ఆ మాట విని జ్యోత్స్న షాక్ అయిపోతూ, గ్రాని నువ్వేనా ఇలా మాట్లాడేది అని అంటూ ఉంటుంది. అవునే, నేనే ఇలా మాట్లాడేది. ఇన్ని రోజులు కూడా కళ్ళు మూసుకొని స్వార్థంగా ఆలోచించాను కాబట్టి నేను ఇలా ఉండిపోయాను. నిన్ను కూడా అలాగే తయారు చేశాను. చూడు జ్యోత్స్న, ఇక మీద నుంచి నువ్వు కుట్రలు కుతంత్రాలు మానేసాయి అని అంటూ జ్యోత్స్నకి పారిజాతం షాకిస్తుంది. ఇదేంటి గ్రాని ఒక్కసారి ఇలా రివర్స్ అయిపోయింది? ఇప్పుడు గ్రానీ రివర్స్ అయిపోతే మన పరిస్థితి ఏంటి? ఏదేమైనా సరే ఈ ఆస్తికి నేనే వారసురాల్ని, కార్తిక్ నాకు కాబోయే భర్త అని అనుకుంటూ జ్యోత్స్న అయితే ఇక స్వార్థంగా ఆలోచిస్తూ ఉంటుంది. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.